Hi guys, welcome back to our YouTube channel Suji Stitching. ఈరోజు వీడియో ఏంటంటే బ్లౌజు కటింగ్ చేపిస్తున్నానండి. మా ఇంటి పక్క అమ్మాయికి స్టిచ్చింగ్ నేర్పించమని అడుగుతుందండి ఎప్పటి నుంచో. అది 4 డేస్లో ఈజీగా కటింగ్ నేర్చేసుకుందండి. తను చాలా ఇంటెలిజెంట్ అమ్మాయి అనమాట. ఎప్పటి నుంచో అడుగుతుంది స్టిచ్చింగ్ నేర్పక్క అని. ఈ యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి తనకి. నేను కూడా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పెడతాను చూసి నేర్పించమని తనకు కూడా ఇంట్రెస్ట్ కలిగి ఏదోలా నేర్చుకోవాలని పట్టుదలతో స్టిచ్చింగ్ అయితే నేర్చుకుందండి. బ్లౌజ్ కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ నేర్పాలి, అది కూడా త్వరలోనే నేర్పించేస్తాను. పార్ట్ 2 పెడతాను. ఇది పార్ట్ 1లో బ్లౌజ్ కటింగ్ నేర్చుకుందండి. ఫస్ట్ అయితే పేపర్ కటింగ్ చేయించాను ఒక 3 డేస్. కాటన్ క్లాత్ మీద కూడా కటింగ్ చేయించానండి. నెక్స్ట్ పూర్తిగా వచ్చాక బ్లౌజ్ మీద, బ్లౌజ్ పీస్ మీద, ప్లెయిన్ పీస్ మీద కొలతలతో కొలిపించి కటింగ్ చేపిస్తున్నాను. తనే చేసేస్తుందండి. చాలా బాగా నేర్చుకుంది తొందరగా. చెప్పానుగా చాలా ఇంటెలిజెంట్ అమ్మాయి అని. మీకు కూడా ఏమన్నా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్చింగ్ క్లాసెస్ స్టార్టింగ్ చేస్తానండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవారు. తప్పనిసరిగా స్టిచ్చింగ్ క్లాసెస్ మన ఛానల్లో క్లాసెస్ కూడా 10 డేస్లో స్టిచ్చింగ్ నేర్పిస్తానని చెప్పి day by day stitching videos పెట్టానండి. మొత్తం స్టిచ్చింగ్ కటింగ్ 10 డేస్లో ఈజీగా నేర్చుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో వీడియోస్ అప్లోడ్ చేశానండి షార్ట్స్లో. ఒకసారి చెక్ చేయండి మన ఛానల్ని. మీకు ఈజీగా బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఖాళీగా ఉండి ఇంట్లో ఉండేవారికి బాగా యూజ్ అవుతుంది. ఇలా ఇంట్లో కుట్టుకోవడానికైనా ఉపయోగపడుతుంది కదండి స్టిచ్చింగ్ నేర్చుకుంటే. ఇంట్లోనే ఉండి ఆడవాళ్ళు ఈజీగా మనీ సంపాదించుకోవచ్చండి. బయటికి వెళ్ళి ఇబ్బంది పడకుండా, ఒకరి మీద ఆధారపడకుండా మన సంపాదన మనం సంపాదించుకోవచ్చు అనమాట. రోజుకైతే బాగా నేర్చుకుంటే బ్లౌజెస్ డైలీ 4-5 బ్లౌజెస్ కుట్టొచ్చండి. అప్పుడు ఈజీగా 1000 అన్నా సేవ్ చేసుకోవచ్చు. బయటికి వెళ్ళినా అదే, బయటికి వెళ్ళే కంటే ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేసుకుంటే మనీ ఎక్కువ సంపాదించుకోవచ్చండి. ఆడవాళ్ళకి మంచి సేఫ్టీ జాబ్ అనమాట ఇది.
అందుకని మీరు కూడా నేర్చుకునే వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే రోజుకి ఒక 600 అలా సేవ్ చేసుకుంటానండి. ఎందుకంటే మా పిల్లలతో అంతే కుదురుతుంది. వాళ్ళని స్కూల్కి పంపాక ఇలా చేసుకుంటానండి స్టిచ్చింగ్. మీకు కూడా యూజ్ అవుతుందని పెడుతున్నాను. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంతవరకు చాలా సపోర్ట్ చేశారు, thank you so much అండి. ఇక ముందు కూడా మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే, బాయ్ అండి. నా వీడియోస్లో మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కమింగ్ వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఏవైనా వీడియోస్ డౌట్స్ ఉంటే కంపల్సరీగా రెస్పాండ్ అవుతానండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు పూర్తిగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. Please to subscribe.